అరచేతిని అడ్డుపెట్టి నీతి సూర్యునాపలేరు, కలుషాత్ములు గోడ కట్టి వెలుగును బంధించలేరు, చద పురుగులు జతలు కట్టి ప్రళయాగ్నిని ఆర్పలేరు, మత ఛాందసవాదులు మా ఆత్మలు చల్లార్చలేరు. కొడుతున్నా, తిడుతున్నా, ఎందరు భయపెడుతున్నా, తిడుతున్నా, పడుతున్నా, మానక ప్రకటిస్తున్నా. సువార్త ప్రకటన మా జన్మ హక్కురా, సువార్త వలనే జన్మించినామురా. మా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమే, అదే రామాయసస్సు. చేతిని అడ్డు పెట్టి నీతి సూర్యునాపలేరు, కలుషాత్ములు గోడ కట్టి వెలుగును బంధించలేరు, జన పురుగులు జతలు కట్టి ప్రళయాగ్నిని ఆర్పలేరు, మత ఛాందసవాదులు మా ఆత్మలు చల్లార్చలేరు. మతమంటే మతమంటే మనిషిని మృగముగా మార్చే మహాపిశాచి. మార్గమంటే మార్గమంటే నిత్య జీవమునకు నడుపుటకు దిక్సూచి. మత.